ఆటో డ్రైవర్స్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. అధికారం రాకముందు ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కారం చేస్తామని, 15,000 రూపాయలు ఆటో డ్రైవర్కి ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. ఆ హామీని అమలు చేయాలని యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ప్రత్యేక బోర్డు కేటాయించాలని నినాదాలు చేశారు.
చలానాలను ఇవ్వాలి. 15,000 రూపాయలు. ఎన్నికల హామీ ప్రకారం 15,000 రూపాయలు. ఎన్నికల హామీ ప్రకారం 15,000 రూపాయలు రద్దు చేయాలి. ఈ చలానా చేసే ఈ చలానాలను రద్దు చేయాలి. అక్రమంగా వసూలు చేసే ఈ చలానాలను సంక్షేమ బోర్డును, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును, ఆటో కార్మికులకు సంక్షేమ వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత.
21, 31 జీవోను భారంగా మోపుతున్న చలానా
కార్మికుల ఐక్యత. ఇవ్వాలి 15,000 రూపాయలు.
ఇవ్వాలి.
ఎన్నికల హామీ ప్రకారం 15,000 రూపాయలు.
ఇవ్వాలి.
ఎన్నికల హామీ ప్రకారం 15,000 కేవలం గుంటూరులోనే కాదు, అన్ని జిల్లాల్లో కూడా ఈ విధంగా జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ లేని ప్రాంతాల్లో ఈ విధంగా ధర్నాలు అయితే చేస్తా ఉన్నారు. ప్రధానంగా అందరూ కూడా తెలుసు, Auto Drivers and Workers Union ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆటో కార్మికులు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. అనేకమైన సమస్యలతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆటో కార్మికులు అల్లాడుతూ ఉన్నారు. ప్రధానంగా ఈరోజు మనం పరిపాలిస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఎన్నికలు రాకముందు 15,000 రూపాయలు ప్రతి ఒక్క ఆటో కార్మికులు ఇస్తామని చెప్పి వాగ్దానం ఇచ్చున్నారు. దాన్ని ఈరోజు విస్మరించి పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి 15,000 రూపాయలు అనేటువంటి డిమాండ్తో ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆటో కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈరోజు ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఈ చలానాల పేరుతో అక్రమంగా కోట్లాది రూపాయలు ఆటో కార్మికుల దగ్గర నుంచి వసూలు చేసినటువంటి దాన్ని విధానాన్ని రద్దు చేసుకోవాలని చెప్పేసి, దానికి సంబంధించినటువంటి జీవో నంబర్ 21, 31 రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు ప్రధానమైన డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఆందోళన చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు వాళ్ళ సూపర్ 6 మేనిఫెస్టోలో ఫ్రీ బస్ అన్నారు. మీరేమో ఒక పక్కనేమో 15,000 కావాలంటారు. ఇది ఎలా సాధ్యమవుతుంది?
సూపర్ 6లో ఇచ్చినటువంటి ప్రధానమైన మహిళలకు సంబంధించినటువంటి ఉచిత బస్సు అనేది చెప్పడం జరిగింది. అది ఉచిత బస్సు ప్రభుత్వం వైపు నుంచి ఇచ్చే క్రమంలో ఆటో కార్మికులకి అన్యాయం జరగకుండా, ఆటో కార్మికులు ఉండేటువంటి ఎక్కువగా లేనటువంటి ప్రాంతాల్లో బస్సు దాన్ని కొనసాగించాలని చెప్పేసి, అదేవిధంగా దానికి ఆటో కార్మికులకి వేరే ఆదాయ మార్గం కూడా చూపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఫ్రీ బస్సు స్వాగతిస్తారా?
మేము దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
లోపలికి రావడం జరిగింది. 15,000 రూపాయలు మన
మీ డిమాండ్ చెప్పండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం 10,000 ఇస్తే 10,000 మీకు సాలవు, నేను వస్తే మీకు 15,000 ఇస్తామని కూటమి ప్రభుత్వం చెప్పి ఆటో డ్రైవర్ని మోసం చేసి ఆటో డ్రైవర్ల కుటుంబాల దగ్గర నుండి ఓట్లు వేయించుకొని ఇప్పుడు అధికారంలోకి రాగానే ఈ 9 నెలల నుండి కనీసం ఆటో వాళ్ళది ఊసి కూడా ఎత్తకోకుండా, అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టుకోకుండా, ఈ 15,000 ఇస్తానని చెప్పుకోకుండా మోసం చేస్తూ ఉన్నారు. ఈ వెంటనే ఆటో డ్రైవర్ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి 15,000 ఇచ్చి ఆటో డ్రైవర్ కుటుంబాలని ఆదుకోవాలి. అట్లాగే ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అట్లాగే జీవో నెంబర్ 21, 31ని రద్దు చేయాలి. ఫ్రీ బస్సులు అనేది పూర్తిగా ఆటో డ్రైవర్లు మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఎందుకంటే దానివల్ల అనేకమైన ఆటో డ్రైవర్లు కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయి, రోడ్డు మీద పడతాయి. కాబట్టి ఫ్రీ బస్సుని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. మేము 15,000 రూపాయలు మీరు ఇస్తానని చెప్పారు. 15,000 ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి నేను గెలిస్తే ఇస్తానని చెప్పిన హామీని నెరవేర్చమని మేము కోరుతూ ఉన్నాం. ఇది న్యాయమైన డిమాండ్ అని మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం. కాబట్టి ఇది న్యాయమైన డిమాండ్లు మీరు తీర్చాలని ఆటో డ్రైవర్లుగా ఈరోజు రోడ్డెక్కి మీకు తెలియజేస్తూ ఉన్నాం మీ ద్వారా.